ఫ్రెండ్స్, ఈరోజు మనకి బీరంగూడ కమాన్ నుంచి ఎగ్జాక్ట్లీ ఒక 1.5 కిలోమీటర్ స్ట్రెచ్లో మనకు ఒక సెమీ గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK and 3 BHK flats అయితే ఉన్నాయండి. అండ్ ఈ ఫ్లాట్ మీరు చూడొచ్చండి. ఇది వచ్చేసి నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ అనేది కవర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మీరు సేఫ్టీ గ్రిల్స్ అయితే ప్రొవైడ్ చేసుకోవచ్చు అండి. అండ్ ఈ టోటల్ ఏరియా మీకు ప్రైవేట్స్ కిందకి కారిడార్ స్పేస్ లాగా మీరు యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు నేను మీకు మెయిన్ డోర్ ఎంట్రన్స్ నుంచి వెళ్ళి హాల్ ఏరియా అనేది కవర్ చేస్తున్నాను. అండ్ మెయిన్ రోడ్ కనెక్టివిటీకి మనకి యాక్సెసిబుల్ ఉండే విధంగా మీకు ఈ ప్రాజెక్ట్ అనేది డెవలప్మెంట్ చేశారు. నేషనల్ హైవే మీకు ముంబై హైవే అయితే ఉందో దానికి ఆనుకుని ఈ ప్రాజెక్ట్ ఉంటుందండి. అండ్ మీకు సరౌండింగ్ లొకేషన్లో డెవలప్మెంట్ విధంగా చూసుకున్నట్టయితే మీకు చాలా వరకు independent houses and gated communities ఈ ఏరియాలో రావడం అయితే జరుగుతుంది. అండ్ ఇది చూడొచ్చండి, ఇది హాల్ ఏరియా స్పేస్ అనేది కవర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ మీకు ఆపోజిట్లో ఒక కామన్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఇప్పుడు నేను మీకు ఫస్ట్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మీకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మీకు వెంటిలేషన్ చూడొచ్చు. డైరెక్ట్ వెంటిలేషన్ అయితే మనకు చాలా క్లియర్ ఉందండి. ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన బిల్డర్ మెయిన్లీ వెంటిలేషన్ మీద ఫోకస్ చేసుకొని వీళ్ళు కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఈ సెకండ్ బెడ్రూమ్లో కూడా మీరు చూడొచ్చు, చాలా క్లియర్గా మనకు వెంటిలేషన్ అయితే ఉంది. అండ్ దీనికి అటాచ్డ్గా మీకు వాష్రూమ్ కూడా రావడం అయితే జరుగుతుంది. అండ్ ఎస్ఎఫ్టీ సైజెస్ విధంగా చూసుకున్నట్టయితే మీకు 1950 SFT నుంచి వెళ్ళి 1130 SFT, మీకు 1235 SFT and 1400 SFT, 1550 SFT and 1790 SFT విధంగా మనకి ఫ్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఈ పూజ గది యూనిట్ అండి. అండ్ ఇక్కడ చూడొచ్చు, మీకు విండోస్ అనేది చాలా వరకు ప్రొవైడ్ చేశారు కాబట్టి మీకు డే లైట్ వెంటిలేషన్ అయితే చాలా క్లియర్ ఉంటుంది. మీకు ఓపెన్ కిచెన్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ మీరు డైనింగ్ యూనిట్ స్పేస్ కూడా అరేంజ్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు నేను మీకు థర్డ్ బెడ్రూమ్ అయితే కవర్ చేస్తున్నానండి. ఈ థర్డ్ బెడ్రూమ్ చూడొచ్చు, ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది మనకి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్గా మీకు వాష్రూమ్ కూడా అరేంజ్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ రెడీ టు మూవ్ పొజిషన్లో ఎవరైతే 3 BHK and 2 BHK flats reasonable budget and main road connectivity విధంగా యాక్సెసిబుల్ ఉండే విధంగా చూస్తున్నారో వాళ్ళకి ప్రాజెక్ట్ని అయితే ప్రమోట్ చేశాను. అండ్ డైరెక్ట్ కంపెనీ పర్సన్కి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అనేది మీకు డిస్క్రిప్షన్లో లేదా ఆన్ డిస్ప్లేలో ప్రొవైడ్ చేశానండి. మీరు వాళ్ళ కాల్ చేసి డైరెక్ట్ సైట్ని అయితే విజిట్ అవ్వచ్చు. ప్రైస్ డీటెయిల్స్ అండ్ కంపెనీకి సంబంధించిన బ్రోచర్ డీటెయిల్స్ వాళ్ళు మీకు వాట్సాప్ ద్వారా అనేది పంపించడం జరుగుతుంది. అండ్ మీకు కనెక్టివిటీ రోడ్ అనేది నేను మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను, మీరు చూడొచ్చు. అండ్ అదేవిధంగా కార్ పార్కింగ్ స్పేస్ కూడా నేను మీకు వీడియోలో ఆల్రెడీ కవర్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఈ ప్రాజెక్ట్లో మీరు సపోజ్ రెడీ టు మూవ్ పొజిషన్లో ఈరోజు ఫ్లాట్స్ ఏమైనా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా the best బడ్జెట్లో ఈరోజు మీకు వీడియో కవర్ చేయడం అయితే జరిగిందండి. Thank you so much. ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి ప్రాపర్టీతో అయితే ముందుకుంటాను.